ఈ వీడియో చేయడానికి కొన్ని కారణాలు. క్రిస్టియన్లు, దళిత క్రిస్టియన్లు ఎస్సీలుగా ఎస్సీ అట్రాంటిస్ కేసులు వీళ్ళకి చెల్లదు అని కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది దళిత నాయకులు వీళ్ళకి వీళ్ళు క్రిస్టియన్లు అయితే ఎస్సీలుగా వీళ్ళకి అట్రాంటిస్ కేసు అనేది చెల్లదని మాట్లాడుతున్న వాళ్ళకి కోసం ఇది వీడియో చేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాజ్యాంగం రాయటానికి సమయం పట్టింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదించబడింది. దీన్ని రాజ్యాంగాన్ని రెండు నెలలు చర్చలు జరిపి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీని దీనిలో రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ మతమైనా స్వీకరించవచ్చు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయసున్నవాడు ఏ మతంలోనైనా స్వీకరించవచ్చు, ఏ మతానైనా వెళ్ళొచ్చు అని రాయడం జరిగింది. తర్వాత దీన్ని పంతొమ్మిది వందల యాభై రెండు బాబు రాజేంద్ర ప్రసాద్ అండ్ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కలిసి వీళ్ళందరూ క్రిస్టియన్లోకి మారిపోతారు, మన మతం అనేది ఇక్కడ దెబ్బతింటుంది, దీ వీళ్ళకి బీసీసీ వీళ్ళు మతం మారిపోతారు కాబట్టి వీళ్ళకి రిజర్వేషన్ కట్టలో కట్టు బీసీ మీరు క్రిస్టియన్లోకి వెళ్ళిపోతే రిజర్వేషన్ కట్టో అని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆ చట్టాన్ని రాజ్యాంగంలో అమలుపరిచారు. అది ఎలాగంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం వాళ్ళ చేతిలో పెట్టిన తర్వాత, ప్రభుత్వం చేతిలో పెట్టిన తర్వాత ఇక ప్రభుత్వానికి సంబంధించే ఉంటుంది తప్ప మనకు సంబంధం ఉండదు. దీన్ని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దీనికి ఒక చట్టం అనేది కూడా రాయడం జరిగింది. సవరణ చేసుకోవచ్చు, రాజ్యాంగాన్ని సవ సవరణ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను రాసిన రాజ్యాంగంలో పూర్తిగా అమలు చేస్తే నా జాతి ప్రజలు ఆర్థికంగా బలపడతారు అనే ఉద్దేశంతో ఆయన ఈ చట్టం అనేది రాయడం జరిగింది ఫండమెంటల్ రైట్స్ కింద. దాన్ని దీని వీళ్ళు అవకాశంగా తీసుకుని ఎవరైతే ఉన్నారో బ్రాహ్మణులు దీన్ని అవకాశంగా తీసుకుని అప్పటి ఇంకో విషయం, బాబు రాజేంద్ర ప్రసాద్ ఈయన ఒక బ్రాహ్మణ వంశానికి చెందిన వ్యక్తే. కానీ కొంతమంది కొంతమంది నాయకులు వీళ్ళని ఈ రాజేంద్ర ప్రసాద్ని క్షత్రియ కులానికి చెందినవాడు అంటున్నారు. క్షత్రియ కులానికి చెందిన వ్యక్తి కాదు ఈయన, బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళు. వీళ్ళ వైఫ్ గారు వచ్చి క్షత్రియ కులానికి చెందిన వ్యక్తి. ఇది కూడా గమనించాల్సిన విషయం. అయితే వీళ్ళందరూ కలిసి అప్పుడు బాబాసాహెబ్ పది పది మాకు జస్ట్ పది సంవత్సరాలు చాలు, నేను రాసే నా రాజ్యాంగంలో పది సంవత్సరాలకి నా జాతి మెరుగవుతుంది అనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని కాలంగానికి అనుగుణంగా సవరణ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో రాయడం జరిగింది. కానీ ఇది అవకాశవాదంగా తీసుకుని సవరణ చేయడం జరుగుతుంది. దాంట్లో ఉన్న చట్టాలను కొన్ని తీసేయడం జరుగుతుంది, కొన్ని ఏమో చేర్చడం జరుగుతుంది, కొత్త కొత్త చట్టాలు. అందులోనే ఈ చట్టం బీసీసీ చట్టం అనేది పంతొమ్మిది వందల యాభై రెండులో తీసుకురావడం జరిగింది తీసుకురావడం జరిగింది. ఓకే, జై భీమ్.